శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఆనందముగా కందమూలాదులు భక్షించి ఆ కాలమును పవిత్ర కర్మలతో ధన్యము చేసుకుందును, లేదా గుణశీలురైనటువంటి మంత్రులకు అప్పగించి నన్ను మీ వెంట తీసుకుని వెళ్ళుడు. అడవుల్లో తాతల సేవలు చేయుచు ధన్యుడగుదునని పెద్ద తాతను చిన్న తాతలను ఒకరికొకరు చెంతకు పోయి పాదములు పట్టి మొరపెట్టుకుని పరీక్షిత్తును ఎవరు చూడలేకపోయినారు, ఆ మాటలను వినలేకపోయినారు, రాళ్లను కూడా కరిగించినట్టు ఆ బాలుని స్థితిని అనుభవించలేకపోయినారు. ఇట్లో ధర్మజుడు ధైర్యము తెచ్చుకొని పొంగి వచ్చేటువంటి దుఃఖమును మృంగి పరీక్షిత్తును చేతులు పట్టి తొడపై కూర్చొని పెట్టుకొని, నాయన, ఇంత బలహీనుడవు కారాదు, నీవు భరతవంశమున పుట్టిన భాగ్యశాలివి, సింహము కడుపున మేక పుట్టదు కదా. నీ తండ్రి తల్లి తాతలు మహావీరులు సత్యశీలురు సార్థకనామధేయులు, కాన నీవు ఇట్టి చేలవై విలపించుట తగదు. తల్లి అయినను తండ్రులైనను తాతలైనను అన్నియు నీకు బ్రాహ్మణులే. వాళ్ళ సలహాలను అనుసరించి రాజ్యము పాలించము, సార్థకనామము సాధించము, మా కొరకై విలపించకమని ఓదార్చొచ్చెను. కానీ ధర్మజుడు ఎన్ని చెప్పినను పరీక్షితుడు మిక్కిలి ప్రేమపూర్వకమైన హఠమును విడువక, తాత, నేను మీకు చెప్పునంతటి వాడని కాదు. నేను పుట్టక మునిపే తండ్రిని దూరం చేసుకుంటేనే తండ్రి ప్రేమ లోటు లేక మీరు నన్ను అన్ని విధములుగా పెంచితిరి. ఇప్పుడు ఆటపాటలతో ఆడుకునే బాలునికి అంత పెద్ద రాజ్యభారము తలకు కట్టడం మీకు న్యాయమా? ఇట్టి దుఃఖమున నన్ను ముంచి పోవుట కంటే కత్తితో నా కంఠమును త్రెంచి పోలేకపోతిరా. హా విధి, నేను నీకు ఏమి అపకారము చేసి తిని? అట్లు చేసి ఉండిన తండ్రి పోయిన తక్షణమే నన్ను గర్భమందే నిర్జీవుని చేసిదివే. అట్లనే ఈ గాయమును ఎందుకు హతమార్చకపోతివి? తిరిగి నాకు ప్రాణం ఇచ్చి పోషించినది ఈ ఘోరమును అనుభవించుటకేనా అని ఇంకను ఏమేమో తన తాను నిందించుకుని ఉండగా అర్జునుడు వచ్చి నోరు మూసి తలను ముద్దిడి, నాయనా, నీవిట్లు పిరిగివాని మలే అదురుట మా శత్రువులకు కళంకము. మేము నీకన్నను చిన్న వయసులోనే తండ్రిని దూరం చేసుకుంటమే, తాపసుల రక్షణలో పెరిగి పెద్దయితమి, కడకు పెద్ద తండ్రి ప్రేమకు ప్రాతులమై అనేక ఇకట్లు పడి రాజ్యము ఏలితమి. మాకు ఆ వయసున ఏ రక్షకుడు పెంచి పెద్ద చేసి ఇంతకాలం మా జీవితంలో నడిపించనో ఆ రక్షకుడే నిన్ను కూడాను కాపాడును, కరుణించును. నీవు అధైర్యపడక కొంతకాలము ఈ మంత్రుల సలహాలను బ్రాహ్మణ సలహాలను అనుసరించుము. తదుపరి నీకే కొన్ని తెలియవచ్చు అని ఎన్నియో విధముల ఓదార్చున్నటువంటి తాతయ్య అర్జునుని చూచి, తాత, నన్ను అనాథన చేసి అసహాయం చేసి రాజ్యమును సింహాసనమునకు మేఘవలే నన్ను అందించిపోతున్నారా? పోని కొంతకాలమైనను మీరుండి నాకు కొన్ని విధి విధానములు నేర్పి వెళ్ళుడు. తండ్రి లేకునన్ను తాతలు కలరు కదా అని విచ్చలవిడిగా నిశ్చింతగా ఉన్నటువంటి నన్ను తాతలు కూడాను విడి నా గతి ఏమి? ఆశలు మీపై పెట్టుకుని ఉన్నటువంటి నన్ను ఇంత శీఘ్రంలోనే నన్ను ఇంత నిరాశలో ముంచి వెళుతున్నారని కూడిన ఏడ్చుచూ తాత పాదములపై పొర్లుచుండెను.
అర్జునుడు రెండు చేతులతో పరీక్షిత్తుని ఎత్తి చంకన పెట్టుకొని పరీక్షిత్తుని రెండు కమల నేత్రముల నుండి ముత్యముల వలె అలలు అలలుగా వస్తున్నటువంటి అశ్రువులను తుడుచుచు తన కన్నుల నుండి నీరు కాచుచు ఎదురు నిలిచినటువంటి బ్రాహ్మణులతో, మీరు ఇట్లేలా నిలుచుకొని దుఃఖించుట, మీరు కూడాను ఈ బాలునికి తగిన బోధ చేసి నచ్చ చెప్పుకున్నారు ఎందులకు అని అర్జునుడు ఆడిన మాటలకు బ్రాహ్మణులు మంత్రులు దుఃఖమును ఆపుకోలేక, రాజా, ఆ కసికందు మాటలు ఒక్కొక్కటి మా హృదయములను సూటిగా పొడుచుతున్నవి. అతని దుఃఖము మమ్మలను సెల్లగా చేయుచున్నవి. ఏమి చెప్పగలము, మేమేమి చేయగలము అని వారును దుఃఖింప మొదలుపెట్టిరి. ఇట్లో ధైర్యం తెచ్చుకొని కులగురువైనటువంటి కృపాచార్యుల వారు ముందుకు వచ్చి పొల్లవచ్చు దుఃఖమును ఆపుకొని అంగవస్త్రముతో అశ్రుధారలు తుడుచుకుంటూ, ఏమి చెప్పమందు మహారాజా, మాకేమీ తోచట్లేదు. ఏ రాజ్యమునకు ఇంత పోరాటము జరిగినదో, ఏ రాజ్యము కొరకు లక్షలు కోట్ల కొలది ప్రాణములు బలి ఇచ్చిరో, ఏ రాజ్యము కొరకు రక్తపాతము జరిగినో అట్టి రాజ్యమునే మీరు నేడు తృణప్రాయముగా పరిత్యజించున్నారు. వేల సంవత్సరములు కాదు, 100 200 సంవత్సరములు కాదు, కడకు 50 సంవత్సరములైనను ఏలలేదు. వీటిని చూడ మా బుద్ధులు జడమైపోతున్నవి. కాలగతి ఎట్లుండునో ఎవరు చెప్పగలరు? మహాపురుషుల చేష్టలకు అంతరార్థములు ఉండకపోవు. మేము ఏమీ చెప్పలేకున్నాము. ప్రభులు క్షమింతురుగా కాని తల వంచి దుఃఖముతో నిలిచినటువంటి కృపాచార్య తర్వాత ధర్మజుడు ముందుకు వచ్చి, ఆచార్య, నేను చేసిన సర్వకర్మలు కృష్ణ ఆజ్ఞ అనుసరించి సర్వము అతని ప్రీతి కొరకై అర్పితము చేసి తిని, అతను ఎట్లాడించిన అట్లాడి తిని, నాకు కానీ నా సోదరులకే కానీ ప్రత్యేక వ్యక్తిత్వము ఏమీ లేదు. సర్వధర్మము భగవానితో పోయినది. ధర్మజుడు మాత్రం ఉండి ఏమి ప్రయోజనము? కలి ప్రవేశించిన ఈ రాజ్యములో ఈ లోకములో ఒక నిమిషమైనను నేను నిలువజాలను. మీరందరూ ఈ బాలుని రక్షించి రాజ్యభ్రష్టుని కాకుండానట్లుగా ఉచిత శిక్షణ దీక్షను వసంగుచుండవలెను. ధర్మాచరణ ఎందు కానీ వంశ పారంపర్య మర్యాదలు కానీ మార్చగా నిలువునట్లుగా కుల కళంకము కాకుండానట్లు చూసుకొనుడు. నేటి నుండి మీ బిడ్డ అని ఆ బాలుని కృపాచారి చేతికి అందించు సమయమున అక్కడ చేరిన వారు తాతలు ధర్మజునితో సహా గొల్లుమాన ప్రళయ శబ్దం వలె దుఃఖం వినుముట్టెను. సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.